ఈ కార్ వచ్చేసి two thousand fifteen model Santro Xing. ఇది పెట్రోల్ వర్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో ఉంది, నీట్గా మెయింటైన్ చేయబడుతుంది. ఈ బండికి అయితే నాన్ యాక్సిడెంట్ బండి ఇది. ఎక్కడ కూడా స్క్రాచెస్ కూడా లేవు, చిన్న స్క్రాచ్ కూడా లేదు. చిన్న చిన్న బంపర్కి అయితే చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. మొత్తం బాడీ అయితే నీట్గా ఉంది. ఎక్కడ కూడా డెంటింగ్ కానీ రీపెయింటింగ్ కానీ కాలేదు. నాలుగు వచ్చేసి కొత్త టైర్లు అయితే ఉన్నాయి, స్టెప్ని పాతది ఉంది. కొత్త బ్యాటరీ వేసారు, మొత్తం కూడా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఇది లేడీ యూజ్డ్ కార్, ఇది నీట్గా మెయింటైన్ చేశారు. ఇప్పటిదాకానైతే నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. ఇక మీకు శాంట్రో హుందాయిలో ఇదైతే మంచి మంచి కార్ అని చెప్పొచ్చు. ఫ్యామిలీ యూజ్డ్ కార్, ఫ్యామిలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా ఫార్టీ వన్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది కాబట్టి ఇదైతే తక్కువ కిలోమీటర్స్ అని చెప్పొచ్చు. ఫుల్ ఇన్సూరెన్స్ అవైలబుల్గా ఉంది, పొల్యూషన్ కూడా ఉంది, ఆర్సీ అయితే వ్యాలిడ్ ఉంది, ట్రాన్స్ఫర్ చేస్తారు, ఎన్ఓసి కూడా ఇస్తారు. ఇది చాలా తక్కువ ధరలో ఉంది కాబట్టి చాలా తక్కువ ధరకు అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. వెంటనే కాల్ చేసి మన నంబర్ మన ఫోన్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పెడతాము. కామెంట్ బాక్స్లో కూడా వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్లో అయితే లొకేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వెబ్సైట్ డైరెక్ట్ క్లిక్ ఇవ్వండి, వచ్చేస్తుంది. మీకు లైక్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మీరు ఎక్కువ లైక్ చేస్తే ఇంకెక్కువ కూడా కస్టమర్స్ పెరుగుతుంటే మాకు కూడా కార్స్ అమ్మడానికి వీలే వీలవుతుంటుంది. కాబట్టి ఊరికే చూసి మీరు వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మన ఛానల్ని అయితే సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి. మీరు అట్లీస్ట్ ఒక వంద వంద లైకులు చేయగలిగితే ఈ వీడియో అయితే కొంచెం కార్ కూడా అందరు కొనడానికి అయితే వీలవుతుంది. అందరు కూడా కొనేవాళ్ళు ఏంటంటే ఫోన్ చేసి లొకేషన్ అడుగుతున్నారు, కార్ గురించి డౌట్స్ అడుగుతున్నారు. అట్లా కాకుండా డైరెక్ట్గా కార్ లొకేషన్కి వచ్చేయడానికి కామెంట్ బాక్స్లో అయితే వెబ్సైట్ పెడతాను. ఆ వెబ్సైట్ అయితే వచ్చేసి W W dot resale cars dot co dot in ఉంటుంది. అది క్లిక్ ఇవ్వండి, డైరెక్ట్గా లొకేషన్లోకి వస్తారు. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది దాంట్లో. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.